రామగుండం లోపల జరుగుతున్నటువంటి కూల్చివేతలపై ఒక వ్యక్తి హెచ్ఆర్సీని తర్వాత రాష్ట్రపతికి ఓ లేఖను రాయడం విశేషం. అయితే దీనిపై విచారణ ఈ పదహారున కొనసాగుతుందని సమాచారం. ఇక రామగుండం కూల్చివేతల్లో జరిగినటువంటి అన్యాయాన్ని తర్వాత నిర్మాణాలు కూడా పక్కా భవనాలు నిర్మించుకోవాలని చెప్తే ఈ డబ్బంతా ఎవరు భరిస్తారని చెప్పేసి బాధితులు ఈ విషయాన్పై రాష్ట్రపతికి ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తోంది. మరి ఇప్పుడు రామగుండం కూల్చివేతల మీద మరొక కొత్త వివాదం అనేది రావడం అందరికి కూడా సంతోషాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఈ ఒకరితో మొదలైనటువంటి ఈ ఫిర్యాదు అనేది ఇంకా యాభై వంద మంది వరకు ఫిర్యాదు చేయనున్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళంతా కూడా రాష్ట్రపతికి లేఖలు రాయనున్నట్టుగా, తర్వాత మెయిల్స్ ద్వారా ఈ విషయాన్ని తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా సమాచారం. ఇక దీనిపైన విచారణ కనుక జరిగితే.